శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ సాయినాథ ప్రబోధామృతము అనే గ్రంథాన్ని వివరించుకుంటున్నాం. రచన పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం సద్గురు వాక్యోపదేశము అనేటువంటి అధ్యాయాన్ని మనం చదువుకుంటున్నాం. ఇది మనం చదువుకోబోయే ముందు ఒక చిన్న విషయాన్ని మనం ప్రస్తావించుకుందాం. అది మాస్టర్ గారు చెప్పిందేనండి. ఏంటంటే మనకి ప్రవచనాల్లో అధ్యాయం పదిహేనులో సర్వసమర్పణ అనే అధ్యాయం ఉంది. మనం చెప్పుకున్నాం ప్రవచనాలు చెప్పుకునేటప్పుడు ఈ అధ్యాయాన్ని. దాంట్లో ఒక శ్లోకం ఉంటుంది. శరీరమింద్రియం ప్రాణం అర్ధస్వజన బాంధవాన్ ఆత్మదారాధికం సర్వం సద్గురోభ్యో నివేదయేత్ అనేటువంటి శ్లోకం ఉంది. గురుగీతలో శ్లోకం అనమాట ఇది. గురుగీతలో ఉండే శ్లోకం ఇదేంటంటే స్వజన బాంధవులను సద్గురువుకి నివేదించమన్నారు. మన అంటే తనని తన వాళ్ళందరినీ కూడా సద్గురువుకి నివేదించుకోవాలట అని చెప్పారు. అంటే దీనికి మాస్టర్ గారు చెప్పిన వివరణ ఏంటంటే మనకి ఈ అధ్యాయంలోనే ఉంటుందన్నమాట. సర్వసమర్పణ అధ్యాయంలో మనల్ని మనం సమర్పించుకోవచ్చు. అంటే మనకి బాబా అంటే ఇష్టం అయితే మనం మనం సమర్పించుకుంటాం. మరి మిగతా వాళ్ళని ఎట్లా సమర్పించాలి కదా ఈ ప్రశ్న వస్తుంది. అదేంటి మిగతా వాళ్ళని ఎట్లా మనం సమర్పణ ఎట్లా చేస్తాం? దానికి రెండు చెప్పారు మాస్టర్ గారు. మొదటిది ఏంటంటే మనకేమవుతుంది, ఒక్కొక్కళ్ళ మీద ఒక్కొక్క రకమైన భావన ఉంటుంది మన వాళ్ళ మీద. నా తండ్రి, తల్లి, నా తమ్ముడు, అన్నయ్య, చెల్లి, ఏదో ఇంకా అలా మన దాన్ని బట్టి మా తాత ఇట్లా, మా నాన్నమ్మ ఇట్లా, లేకపోతే నా స్నేహితుడు, నా బంధువు ఇట్లా మన భావాలు ఉంటాయి. ఏం చెప్పారంటే అలా కాకుండా వారిలో బాబాని చూడటం అన్నదాన్ని చెయ్యాలట. వారిలో కూడా బాబాని అంటే అట్లా ఆ రిలేషన్ కదా, భగవంతుడితో మనం ఆ రిలేషన్ పెట్టుకున్నట్టు అనమాట. వారందరిలో కూడా బాబాని చూసుకుంటూ చేయడం అది చెప్పారు ఇక్కడ. అది సర్వసమర్పణ అవుతుంది. అది ఇంకొకటి కూడా ఉంది. ఇంకొకటి ఏంటంటే సర్వసమర్పణ అంటే మనం బాబాను ఆశ్రయించాం, మాస్టర్ గారిని ఆశ్రయించాం, మనకు తెలిసింది సద్గురువు గురించి, ఆయన దగ్గరికి వెళ్ళాం మనం, ఆయన సన్నిధికి, మనం మంచి ఫలితం పొందాం, ఎన్నో అనుభవాలు కలిగాయి, అంతా బాగుంది. ఏం చేయాలి? మన మన ఒక్కడమే కాదు కదా, మన వాళ్ళందరికీ, స్వజన బాంధవాన్ని, మన బంధువులకి, అందరికీ, స్నేహితులకి, మన కుటుంబ సభ్యులు అందరికీ ఆయన పరిచయం చేయాలి.
అంటే అది కూడా అది సర్వసమర్పణ అవుతుంది. వారందరినీ సమర్పణ చేసుకున్నట్టు ఉంటుంది. వారిని వారి సన్నిధికి తీసుకెళ్ళడం, చరిత్ర గ్రంథాలు ఇచ్చి పారాయణ చేయించడం, బాబా పట్ల మాస్టర్ గారి పట్ల భక్తి కలిగేలా చేయడం, అట్లా అది కూడా సర్వసమర్పణ. వాళ్ళని కూడా నాయన వాళ్ళని కూడా నా మన వంతు యత్నం చేస్తూ యత్నం చేయాలి. చేస్తే మన గురువు దగ్గర వారందరినీ కూడా అనుగ్రహించు, నీ దరికి చేర్చు అని ప్రార్థించాలట. అంటే మన వాళ్ళందరి మీద మనకి ప్రేమ ఉంది కదండి, ప్రేమతో ఎన్నెన్నో చేస్తాం. దాంట్లో అతి ముఖ్యమైనది ఇది, నా మా వాళ్ళందరినీ నీ దగ్గర చేర్చుకో తండ్రి అని చెప్పి ఆయన్ని ప్రార్థించాలట. నీ సన్నిధికి చేర్చుకో, నీ దగ్గరికి చేర్చుకో, నీ పట్ల భక్తి కలిగేలాగా అనుగ్రహించు తండ్రి నా వాళ్ళందరికీ, మా వాళ్ళందరికీ, స్వజన బాంధవాలందరికీ అని చెప్పి ప్రార్థించాలట. ఇది మాస్టర్ గారు చెప్పారు అప్పుడు. అది వాళ్ళందరినీ బాబాని చూడడం వల్ల ఇంకోటి ఏంటంటే రాగద్వేషపూరితమైన మాటలు, వ్యవహారాలు ఇట్లాంటివి రాకుండా ఉంటాయి. ఎందుకంటే మనం సామాన్యులం కదండి, ఎక్కడో అక్కడ పొల్లు మాటలు వస్తూ ఉంటాయి. అట్లాంటివి రాకుండా చక్కగా వారిలో కూడా సాయినాథుల వారిని చూసుకోవడం. ఇప్పుడు ఆయన సమర్పించుకున్నాం కదా, గుర్తు రావాలి, అమ్మో బాబా ఉన్నారు వీరిలో కూడా అని చెప్పి జాగ్రత్తగా ఉంటాం. అది ఇది ఎందుకో స్మరించుకుందాం అని అనిపించింది అనమాట. అంటే ఒక్కళ్ళు వెళ్ళామంటే మిగతా అందరికీ, ఒక్కళ్ళు ఆయన సన్నిధికి వెళ్తే, ఆయన దగ్గరికి చేరితే మిగతా అందరినీ అనుగ్రహించిన ఆయన అని చెప్పి మన వంతుగా మన ప్రయత్నం మనం చేసి అప్పుడు ఆయన్ని ప్రార్థించాలట, నీ దరికి చేర్చుకో తండ్రి అందరినీ నాయన, నువ్వే దిక్కు అందరికీ, మా వాళ్ళందరికీ నువ్వే దిక్కు నాయన, చేర్చుకో తండ్రి అని చెప్పి వారిని ప్రార్థించాలట ఆ సద్గురుమూర్తిని. అది ఈరోజు మనం సత్సంగంలో ఏం చెప్పుకుంటున్నామంటే భూమి సూక్తి వివరించుకుంటున్నాం. బాబా సూక్తి. భూమి విత్తులను ధరిస్తుంది, మేఘాలు వాటి మీద వర్షిస్తాయి, సూర్యుడు తన కిరణాలను ప్రసరింపజేసి వాటిని మొలిపిస్తాడు. అవి మొలిచాక భూమి, మేఘాలు, సూర్యుడు వాటి పని అవి చేసుకుపోతాయి. విత్తనాలు మొలిచినందుకు సంతోషించవు, మాడిపోతే దుఃఖించవు. అలాగే నువ్వు చలించకూడదు. ఇక దుఃఖం ఎక్కడిది? దుఃఖం లేకపోవడమే ముక్తి. ఇది కదా మనం చెప్పుకున్నాం నిన్న సత్సంగంలో, మనం దీన్ని చదువుకున్నాం. మన దృష్టి ఏంటంటే దీనికి విరుద్ధంగా ఉంటుందన్నమాట. అంటే మనం కష్టాలకి కృంగుతూ సుఖాలకి పొంగుతూ అలా ఉంటుంది. మన భక్తి కూడా అట్లాగే చలించిపోతూ అలా ఉంటుంది. అట్లా కాకుండా మాస్టర్ గారు ఏం చెప్తున్నారంటే ఈ భూమి, మేఘాలు, సూర్యుడు లాగా అలాగా ఆ సమత్వాన్ని రావాలి, సమంగా ఉండడం అన్నిటి పట్ల, ఆ విధమైన భావాన్ని అలవర్చుకోవాలి అని చెప్పారు. ఇదంతా మనం నిన్న చెప్పుకున్నాం. మనం మన అవివేకం వలన కొన్ని సంఘటనలను, కష్టాలను కొన్నిటిని సుఖ కొన్నిటిని కష్టాలని, కొన్ని సంఘటనలు కొన్నిటిని సుఖాలని భ్రమిస్తాము. కష్టాలు తొలగి సుఖాలు సమకూడితే మనకు దుఃఖరాహిత్యం కలుగుతుందని అనాలోచితంగా విశ్వసిస్తాము. కష్టాలు తొలగిపోయి నాకు సుఖాలు వచ్చేస్తే కనుక నాకు అసలు దుఃఖరాహిత్యం అది అని చెప్పేసి ఆలోచన లేకుండా మనం అట్లా అనుకుంటూ ఉంటామట, విశ్వసిస్తాం. అందుకే సాయిని కానీ దైవాన్ని కానీ ప్రార్థిస్తాం. అసలు అందుకే ఆయన ప్రార్థిస్తామట మనం. మన ప్రార్థనను వారు మన్నిస్తే క్షణకాలం మన కృతజ్ఞత అవధులు దాటుతుంది. వారు మన్నించుకుంటే మన భక్తి చాలా కాలం వరకు చలించిపోతుంది. కానీ ఇది సమంజసమా? ఆయన మన ప్రార్థన మన్నిస్తే మన భక్తి పొంగిపోతుంది. ఒకవేళ ఆయన మన్నించకపోతే కనుక మన భక్తి అంతా చలించిపోతుంది. ఏదో బాబాని ప్రార్థించకని ఇట్లాగా అయ్యింది అంటాం. ఏది ఎందుకు అట్లా చేస్తారో వైద్యుడికి తెలుస్తుంది కదా ఏం చేయాలో కదా. ఎప్పుడు శ్రేయస్కరమైందే చేస్తారు ఎవరికైనా సరే, అది గుర్తుపెట్టుకోవాలి. మన భక్తి ఏమవుతుంది అప్పుడు అది ఆలోచించం, ఎందుకు చేయలేదు బాబా అంది అవగాహనతో ఆలోచించుకో. ఆలోచించుకోకుండా బాబా ఏం చేయలేదని ఆయన్ని మనం నిందిస్తామట. అది మనకు కలిగే కష్ట సుఖాలు ఇవాళ ఇది చదువుకుందామండి. మనకు కలిగే కష్ట సుఖాలు మన పూర్వకర్మ ఫలితాలని నమ్మేట్లయితే ప్రస్తుతము దుఃఖకరమైన ఫలితాన్నిచ్చే కర్మలు పూర్వం చేసి మనం ఇప్పుడు ఆ ఫలితం రాకూడదని కోరడం సమంజసమా? అసలు మనకు కలిగే కష్ట సుఖాలన్నీ పూర్వకర్మ ఫలితాలే. మనం మనకు తెలుసు, ఏదో జన్మలో ఏదో చేసుకున్నా ఇప్పుడు కష్టపడుతుంది అంటూ ఉంటాం మనం. జనరల్గా చాలామంది దగ్గర మనం వింటూ ఉంటాం, చాలా చోట్ల అనుకుంటూ ఉంటాం మనం అందరం. అలా నమ్మేటట్లయితే కనుక ప్రస్తుతం దుఃఖకరమైన ఫలితాన్ని ఇచ్చే కర్మలు పూర్వజన్మలో మనం చేశాం కాబట్టి ఇప్పుడు ఆ ఫలితం రాకూడదంటే ఎట్లా కుదురుతుందండి? పూర్వజన్మలో మనం చేసాం కాబట్టి ఇప్పుడు అనుభవిస్తున్నాం కదా, అది రాకూడదంటే ఎట్లా కుదురుతుంది మరి? గత జన్మలో చేసుకున్నదే కదా. ఎంత ఏడ్చినా గీ పెట్టినా మరి ఇదివరకు జన్మలో చేసుకోకుండా ఉండాల్సింది, మరి సన్మార్గంలో లేము, మరి ఇప్పుడు ఆ అనుభవానికి వచ్చింది అది. అందుకని ఇప్పుడు సరిగ్గా ఉండాలి కదా. గత జన్మలో ఏదో తప్పు చేసాం, ఇప్పుడు అనుభవిస్తున్నాం మనం, మరి ఇప్పుడు సరిగ్గా ఉందాం, లేకపోతే వచ్చే జన్మలోనే ఇదే పరిస్థితి, ఏడుస్తాం కదా. అదే సమంజసం అయితే మనకు అన్యాయం చేసిన వ్యక్తి ఆ కర్మ ఫలితాన్ని ప్రార్థన వలన తప్పుకోగలిగితే మనం మనం దైవాన్ని క్షమించగలమా? ఇప్పుడు కర్మ వలన అనుభవిస్తూ ఉంటాం, ఆయన ప్రార్థిస్తాం, సరే సరే బాగానే ఉంది, మనందరం చేసే పని అది. ఒకవేళ దాని దాంతో తొలగించేసుకుందాం అని అనుకుంటాం కదా, మనం ప్రార్థిస్తే తొలగిపోతుంది కదా అని అనుకుంటాం. ఒకవేళ అది సమంజసం అయితే మనకు అన్యాయం చేసి, ఎంత అసలు ట్విస్ట్ చూడండి అలా పెట్టారు, మనకు అన్యాయం చేసిన వ్యక్తి ఆ కర్మ ఫలితాన్ని ప్రార్థన వల్ల తప్పుకోగలిగితే, నాకు ఎవరో అన్యాయం చేశారండి, వాళ్ళు ప్రార్థనతో తప్పుకుందాం అనుకున్నారనుకోండి, ఆ కర్మ ఫలితాన్ని, వాళ్ళ కష్టం వచ్చింది తప్పుకోవాలని బాబాని ప్రార్థించారు ప్రార్థనతో, అప్పుడు మనం దైవాన్ని క్షమించగలమా?
అప్పుడు ఏం చేయగలం? దైవాన్ని క్షమిస్తామా మనం? అతడు పక్షపాతి ధార్మికుడు అని తలచమా? ఏ బాబా వీడికి పక్షపాతి, ధార్మికంగా లేడు, ఇతను పక్షపాతి అని చెప్పి మనం తలుస్తాం. తలుచకుండా ఉంటామా? అలానే జరిగితే దైవం ధర్మం ఎలా అవుతాడు? ఒకవేళ అట్లాగే జరిగితే కనుక ఆయన ధర్మం ఎట్లా అవుతాడు? ఆయన అందరిపైన సమాన ప్రేమ గల జగత్పిత ఎలా అవుతాడు ఆయన? అలా అయితే అందరిపైన సమాన ప్రేమ ఉన్న ఆయన జగత్పిత ఆయన ఎట్లా అవుతారు అంటున్నారు ఇక్కడ మాస్టర్ గారు. ఇలా ప్రతివాడు తప్పుగా నడిచి ప్రార్థన ద్వారా తత్ఫలితాన్ని తప్పుకోవడం సాధ్యమైతే ఇక ధార్మిక జీవితం ఎందుకు? ప్రతి వాళ్ళు ఇట్లా ప్రా తప్పుగా నడుచుకొని తర్వాత కష్టాలు వచ్చినప్పుడు ప్రార్థన చేసి తప్పించేసుకుంటూ ఉంటే కనుక, అదే కనుక సాధ్యమైతే ఇక ధర్మంగా జీవించడం ఎందుకంటే, ఎందుకు ధర్మంగా ఉండడం? మన ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు. ఆ కర్మ ఫలితం అనుభవానికి వచ్చినప్పుడు దైవాన్ని ప్రార్థన చేస్తే ఆయన దాన్ని తీర్చేస్తే అయిపోతూ ఉంటుంది. అదే కనుక కరెక్ట్ అయితే, అదే కనుక సమంజసమై కరెక్ట్ అయితే ధర్మంగా ఉండడం ఎందుకు అప్పుడు? ఎందుకప్పుడు ధార్మిక జీవితం ఎందుకు? ఎందుకు ఉండాలి ధర్మంగా? అది కాదు, కరెక్ట్ కాదు. ధర్మంగా ఉండడం కరెక్ట్, ధార్మిక జీవితం కరెక్ట్ అక్కడ. అందుకే చూడండి, కొన్ని ప్రార్థనలు నెరవేరితే కొన్ని ప్రార్థనలు మనకి నెరవేరు. నెరవేరినప్పుడు ఆయన తిడుతూ ఉంటాం మనం, బాబాని తిట్టుకుంటూ ఉంటారు. జరిగేది అది. జీవుల ధర్మాధర్మాలతో పని లేక తనను ప్రార్థించిన వారిని మాత్రమే రక్షించేట్లయితే కీర్తికాముడు, స్వార్థపరుడు, అవినీతిపరుడు కాక దై దైవం ఏమవుతాడు? అలా ప్రార్థించిన ప్రతి వాళ్ళకి ఆయన మన్నించేస్తే, వాళ్ళ ప్రార్థనల్ని అలాగే చేయగలిగితే, ప్రార్థన ద్వారా వాళ్ళు తప్పించుకోగలిగితే, ఆయన రక్షణ చేస్తే ఆయన ఏమవుతాడు? కీర్తికాముడు, స్వార్థపరుడు, అవినీతిపరుడు అవుతాడు. అంతేకాని దైవం ఎలా అవుతాడు? ఇప్పుడు నేనున్నానండి, బా ప్రియ గారు చాలా మంచివాడండి, సత్సంగం ఎంత బాగా చెప్తా, ఏమో మీకు మంచిదాన్ని అయి ఉండొచ్చు కాసేపే నాతోటి, నా వెనకాల నాదేంటో మీకేం తెలుసు, తెలియదు కదా, కాసేపే మంది కదా. మీరు అంటారు అబ్బా చాలా మంచివాడండి, ఇదండి అదండి అని పొగిడితే పొగిడారనుకోండి, నేను మీకు అనుగుణంగా అవుతాను. మామూలుగా జనరల్గా ఏం జరుగుతుంది, మీకు ఎలా నచ్చితే అట్లా చేస్తూ ఉంటాను కదా. మీరు నచ్చినట్టు మాట్లాడితే మీకు నచ్చినట్టుగా నేను ఉంటాను. నాకు నచ్చినట్టుగా మాట్లాడితే నన్ను పొగుడుతూ ఉన్నారనుకోండి, అప్పుడు నేనేం చేస్తాను, మీకు నచ్చినట్టుగా అన్నీ చేస్తూ ఉంటాను. అంతే కదా. భగవంతుడు అట్లాంటి వాడా? మానవులు అట్లాంటి వాళ్ళు, పొగడతలకి వీటికి పడిపోయేవాళ్ళు. భగవంతుడు అట్లా కాదు. అలా ఉంటే ఏమవుతాడు ఆయన? కీర్తికాముడు, స్వార్థపరుడు, అవినీతిపరుడు అవుతాడు. ఆయన నాలుగు పొగడతలు పొగడేస్తే పడిపోతే ఇంకెందుకు?
అది కానీ ఆయన దైవం అవడు అలాంటి వాడు. ఆయన పక్షపాతం లేదు, నిష్పక్షపాతి. ఆయన నిష్పక్షపాతంగా ఉంటాడు ఆ విషయంలో. అది అట్టి వాడిని దైవం అనడం ఎలా? అలాంటి వాడే అయితే ఆయన దైవం అని ఎందుకంటాం? అనడం ఎలా ఆయన్ని? ప్రార్థన ఒక ఒక విధమైన లంచం అని తలుస్తున్నామా? నాయన నీ కొబ్బరికాయ కొడతాయి పని అయిపోతుంది. ఏంటి లంచం ఆయనకి? లంచాలు తీసుకుని ఆయన కనపడుతున్నాడు ఆయన. అదే మాస్టర్ గారు అట్లాగే అడుగుతున్నారండి, నా మాట కాదు. ప్రార్థన ఒక విధమైన లంచం అని తలుస్తున్నావా? లేకపోతే నీ హుండీలో డబ్బులు వేస్తాను, ఇవన్నీ అన్నమాట. అట్ అట్టి అపవిత్ర భావం సాధ్యమైతే అది పరమార్థమని పరమ పవిత్రమైనదని మనం మన్నించి అనుసరించడం ఎందుకు? అట్టే అపవిత్ర భావమే అది, అపవిత్ర భావం అది. ఆయనకి లేదా లంచాలు ఇద్దామనో ఇంకోటను, లంచం అంటే I mean నీ కొబ్బరికాయ కొడతా ఉండి లేస్తా నేను చేసే అంటే ఏమో కొన్ని అవుతాయి కొన్ని అవ్వవు. ఆయనకి మనకి శ్రేయస్కరం అయితే చేస్తారు, లేదంటే లేదు. అందుకే జీవితంలో అన్నీ జరగవు మనకి. చూడండి, చూసుకోండి కావాలంటే ఎవరైనా. అట్ట అపవిత్ర భావమే సాధ్యమైతే అది పరమార్థమని పరమ పవిత్రమని మనం మన్నించి అనుసరించడం ఎందుకు? ఆ భావం కరెక్ట్ అయితే కనుక అది పరమ పవిత్రమని పరమార్థమని దాన్ని మన్నించి మనం అనుసరించడం ఎందుకు? మనలాగా ఆయన ఉంటే ఇంకెందుకంటే మనలో లేరు ఆయన. కాస్త పొగడతలకి నాలాంటి వాళ్ళు పడిపోతారు కామో కానీ ఆయన ఏం పడిపోడండి పొగ పొగడతలకి. అది కూడా నిషిద్ధ కర్మ అయింది కదా, అది నిషిద్ధ కర్మ, అది నిషేధించవలసిన కర్మ, అది నిషిద్ధ కర్మ, అది చేయకూడదు. అంతేకాదు, ఎక్కడికైనా తను కానీ తన తండ్రి తాత ముత్తాతలు కానీ మరణించడం ఇష్టం ఉంటుందా? అంతే కదా, ఎవరికైనా ఇష్టం ఉంటుందండి. తను మరణించడం కానీ, తన తండ్రి మరణించడం కానీ, తాత ముత్తాతలు కానీ మరణించడం ఎవరికైనా ఇష్టం ఉంటుందా? అలానే కొడుకు, మనవడు, ముని మనవడు మరణించడం ఇష్టం ఉంటుందా ఎవరికైనా? కొడుకు కానీ ముని మనవడు కానీ వీళ్ళు ఎవరైనా మనవడు కానీ ఎవరైనా మరణించడం ఇష్టం ఎవరికి ఇష్టం ఉండదు కదా. అలా అని మనం వారిని మృత్యువు నుండి కాపాడమని చేసిన ప్రార్థనను మన్నించి దైవం వారిని జీవించనిస్తే భూమి మీద కొంతకాలానికి మన కుటుంబానికి తప్ప మరెవరికైనా స్థానం ఉంటుందా? ఏమవుతుందంటే అలా మనం ప్రార్థన చేస్తుంటే ఆయన రక్షణ చేస్తూ ఉన్నారనుకోండి అన్నిటికీ, అప్పుడు ఏమవుతుంది? భూమి మీద మనము మన కుటుంబం తప్ప ఉంటారు నిరంతరం, ఇంకా ఇక దేనికి స్థానం ఉండదు. అది భూమి మీద ఏమవుతుంది? కొంతకాలానికి మనం మన కుటుంబం తప్ప మరెవ్వరికి స్థానం ఉండదు ఇంకా. అంతేకాదు, అట్టి మన వారందరికీ కలిగే కోరికలన్నీ ప్రార్థన ద్వారా నెరవేరుతూ వాళ్లకు ఎప్పుడూ సుఖమే కలుగుతుండాలి కదా. మరి అలా మనవకి మన వాళ్ళకి ఎప్పుడు సుఖమే కలగాలి కదా ప్రార్థన ద్వారా నెరవేరుతూ ఉంటే. అందులో కొందరు మనపై అసూయ కక్ష వహించి మన వినాశనం కోరితే అందులోనే కొందరు మన మీద పగపట్టి వాళ్ళు మనకన్నీ జరుగుతున్నాయి అనుకోండి, ప్రతిదీ ప్రార్థన ద్వారా తొలగించుకుంటున్నాం ఉంటున్నప్పుడు అప్పుడు పక్క వాళ్ళకి ఏమవుతుంది, మన మీద అసూయ కక్ష వహించి మన వినాశనం కోరితే వీడు నాశనం అయిపోవాలని కోరాడు అనుకోండి, మన వినాశనం. అప్పుడు కూడా దైవం వారి ప్రార్థనను మన్నించాలా? అప్పుడు మన్నించాలా భగవంతుడు? ప్రార్థన ద్వారా అన్నీ జరిగిపోతే అప్పుడు మన్నించాలా? మనకి ఏదైనా అయిపోవాలని ఎవడన్నా కోరుకున్నాడు అనుకోండి, మన్నించాలా? లేక మన ప్రార్థనను మన్నించి వారిని నశింపజేయాలా? లేదండి నా మీద వాడికి ఇష్టం లేదు బాబా, అందుకనే వాడు అట్లా ప్రార్థించాడు అని అన్నాం అనుకోండి, లేకపోతే వాడు మన ప్రార్థన మన్నించి వాడు అలా అనుకుంటున్న వాడిని నశింపజేసేయాలా ఆయన? ఎంత లాజిక్ ఉందో జాగ్రత్తగా ఆలోచించండి ఇది. అంటే ప్రార్థనను గురించి మనకున్న అభిప్రాయం సరి అయినదేనా? అసలు ప్రార్థనకి ఉన్న అభిప్రాయం మనకి సరైనదేనా? సరైన అభిప్రాయం మనకుంది? అసలు ప్రార్థన ఎట్లా చేయాలి, ఎందుకు చేయాలి, ఏం చేయాలి? ఇందాక ఏం చెప్పానండి, స్వజన బాంధవం అని చెప్పుకున్నాం కదా, వారికి అర్పించాలని మనం ఆయన దగ్గర చేర్చుకోమని అడగాలంతే. తర్వాత ఆయన ఇష్టం, మన ఇష్టం ఏం లేదు, ఆయన చూసుకుంటారు ఏం చేయాలో, కర్మఫల ప్రదాత ఆయన కదా. అందరినీ ఆయనకి నివేదించు, ఆయన దగ్గరికి చేర్చుకో తండ్రి వారందరినీ అన్నాం కదా. అంటే వారు సేవించుకుంటున్నారు కదా ఆయన్ని, ఆయనకి వాళ్ళకి ఏం చేయాలో ఆయన చూసుకుంటారు అప్పుడు. అది ఒకనాడు జీవితం పైన ప్రీతితో ప్రార్థిస్తే మనలో మృత్యువు నుండి ఆయన కాపాడాలా? లేక ఎప్పుడైనా మనకి జుగుప్స కలిపి ప్రార్థిస్తే ఆయన మనకు మరణాన్ని ప్రసాదించాలా? ఒక్కోసారి మనకి జీవితం పైన ప్రీతితో ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనం బ్రతకాలనుకుని ప్రీతితో ప్రార్థిస్తాం మనం, అప్పుడు ఆయన మృత్యువు నుండి మనం కాపాడాలి. కాపాడాలా అడుగుతున్నారు మాస్టర్ గారు. లేకపోతే ఎప్పుడైనా చిచ్చి వెధవ జీవితం నాకొద్దు, నేను బతకడమే అనవసరం, అలాంటి సందర్భాలు కూడా ఉంటాయి. బాగా కష్టాలు వచ్చినప్పుడు చిచ్చి నేను బతుకుంటే ఏం ప్రయోజనం అనిపిస్తూ ఉంటుంది, ఏదో విరక్తి వస్తుంది కాసేపు. అప్పుడు ఏం చేయాలి ఆయన? అలా ప్రార్థిస్తే ఆయన మనకు మరణాన్ని ఇచ్చేసేయాలా? నేను ఇది తట్టుకోలేని తండ్రి, నన్ను తీసుకెళ్ళిపో అని అన్నారనుకోండి ఎవరైనా, ఆలోచించండి ఇక్కడ. అలా ప్రార్థిస్తే ఆయన చేసేయాలా? చాలా అసలు ఎంత లాజిక్ ఉందో చూడండి. మనం ఎట్లా పడితే అట్లా ప్రార్థన చేస్తుంటే ఆయన మన్నించాలా? మన భావాన్ని అనుసరించి మనం ప్రార్థన చేస్తున్నాం, ఆయన ఆయన మన్నించాలా? ఇంకేం ఆయనకేం లెక్కలేదా? అన్నీ మన లెక్కలేనా ఇక్కడ? కరెక్ట్, ఆయన లెక్క ఒకటి ఉంటుంది కదా అక్కడ.
జీవితం పట్ల రోసి ఆత్మహత్య పాల్పడే వారెందరో చివరి క్షణంలో జీవించాలని తప్పించడం మనం ఎరిగినదే కదా. చాలామంది ఆవేశంలో ఆత్మహత్య చేసుకోవాలనుకుంటారండి. అనుకుని తీరా ప్రయత్నం చేసేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకి బతకాలని అనిపిస్తూ ఉంటుంది, తప్పిస్తారు, గిలగిలా కొట్టుకుంటారు. మహాపాపం కూడానండి ఆత్మహత్య. అది మామూలుగా వెళ్ళిపోవడం వేరును, అట్లాంటి సూసైడ్లు అన్నవి మహాపాపం అయినవి అవి. అది తప్పించడం మనం ఎరిగింది. అందుకే ఆత్మహత్య చేసుకునే వారంతా మరలా తిరిగి తమను తాము రక్షించుకోవడానికి అవకాశం లేని పథకాన్ని వేసుకునే మరణిస్తారు. అందుకే వాళ్ళందరూ ఏం చేస్తారు, మళ్ళీ ఆశ కలుగుతుందని అట్లాంటి అవకాశం లేని పథకాన్ని వేసుకుంటారట. లేకుంటే ఊరికే తన ముక్కు తాను మూసుకుని మనిషి ఆత్మహత్య చేసుకోగలిగేవాడే. అంత నిబ్బరం వాడు ఉన్న ఉంటే కనుక వాళ్ళ వాళ్ళ ముక్కు మూసుకుని చేసేసుకోవచ్చు. మనకు మనమే ముక్కు మూసేసుకున్నాం అనుకోండి, ఏమవుతుంది, పోవచ్చు. కానీ ఏమవుతుంది, మనకు కాసేపు అయ్యేసరికి కష్టమైపోయి దాన్ని తీసేస్తాం మనం. చూసారా, ఆ అవకాశం కూడా లేకుండా దాన్ని ఏర్పాటు చేసుకుంటారనమాట ఆత్మహత్య చేసుకునే వాళ్ళంతా. ఇంకా మన చేతిలో ఏది ఉండకూడదు, ప్రమేయం ఉండకూడదు, పోవాలన్నట్టుగా చూసుకుంటారు కదా. అందుకే మనం ముక్కు మూసుకుంటే ఉండలేం, ఎంత చేసుకుందాం అనేసి ఇలా ముక్కు మూసేసుకున్నాం అనుకోండి, తీసేస్తాం, ఉండలేం మనం. దానికి అవకాశం కూడా లేకుండా ప్లాన్ చేసుకుని చేసుకుంటారు. ఎందుకంటే కష్టం, అది చాలా కష్టమైంది. మనకు అవన్నీ అంతగా తెలియవు, కానీ దాని గురించి మాస్టర్ గారు రాశారు, హ్యూమన్ సైకాలజీ అది. ఇవన్నీ తప్పుగా అనుకోకండి, ఇది మాస్టర్ గారు రాసినవి నేను చెప్తున్నా. అంటే మాస్టర్ గారు కూడా ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఒరే మనకు కొన్ని ప్రార్థనలు నెరవేరితే కొన్ని నెరవేరవు, అందుకని మీరు బాబా మీద అలగడం అట్లాంటివి చేయకండి అనేసి ఆయన ఉద్దేశం అనమాట. అన్నీ ఆయన మన్నించాలని ప్రార్థన ఒక లంచంగా మాత్రం చేసుకోకండి. కొన్ని మనం తట్టుకోగలిగేవి కూడా కొన్ని ఉంటాయి, అది మరీ తట్టుకోలేనివి కొన్ని ఉంటాయి, నేను కాదనడం లేదు. అందరి జీవితాల్లో ప్రతి చిన్నదానికి కాదు ప్రార్థన అని చెప్తున్నారు ఇక్కడ. అది అసలు బాగా యోచించుకుంటే మన స్థాయిలోకి నేను చెప్తున్నాను ఇక్కడ. అందుకే బాగా యోచిస్తే కానీ వాస్తవం అర్థం కాదు. వాస్తవం అంటే వాస్తవం అంటే మనం ఈ గ్రంథంలో మరొక చోట వివరించినట్లు నేను అంటే ఏమిటో, మరణం అంటే ఏమిటో, జీవనం అంటే ఏమిటో తెలియని అజ్ఞానమే సర్వదుఃఖాలకి మూలం. అది వీడేదాకా మనకు ఎన్ని కోరికలు నెరవేరినా, కష్టాలు తొలగినా ఉన్నదానితో అసంతృప్తి, లేని దానికోసం తపన అనబడు దుఃఖం మనకు తప్పదు. మాస్టర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు చూడండి. బాగా యోచిస్తే కానీ మనకు వాస్తవం అర్థం కాదు. ప్రతి దాని గురించి బాగా యోచించాలండి. యోచిస్తేనే అప్పుడు ఆ వాస్తవం ఏమిటో, అసలు దాని తత్వం ఏమిటో మనకు అర్థమవుతుంది. వాస్తవం ఏంటంటే మనం ఈ గ్రంథంలో ఇంతకు ముందు చెప్పుకున్నట్టుగా నేను అంటే ఏంటి, అసలు నేను గురించి చాలా చెప్పుకున్నాం మనం, నేను మళ్ళీ చెప్పక్కర్లేదు.
అంటే ఏంటో, అసలు మరణం అంటే ఏంటో, జీవనం అంటే ఏమిటో తెలియని అజ్ఞానమే. అవన్నీ ఏమిటో కూడా మనకు తెలియదు. అసలు నేను అంటే ఏమిటో తెలియదు, మరణం తెలియదు, జీవనం అంటే ఏంటో తెలియదు, ఎట్లా జీవించాలో కూడా మనకు తెలియదు. ఇది తెలియని ఆ అజ్ఞానమే సర్వ దుఃఖాలకు మూలం. మన దుఃఖానికి మూలమంతా అదే. అది తెలిస్తే మాత్రం హాయ్. అది అది వీడేదాకా మనకు ఎన్ని కోరికలు నెరవేరినా, కష్టాలు తొలగినా ఉన్నదానితో అసంతృప్తి, లేని దానికోసం తపన అనబడే దుఃఖం మనకి తప్పదు. అది వీడేదాకా, ఆ అజ్ఞానం అనేది అంత వీడేదాకా మనకి ఎన్ని కోరికలు నెరవేరినా, ఆయన మన ప్రార్థన మన్నించి ఎన్ని కోరికలు తీర్చినా, ఎన్ని కష్టాలు తొలగిపోయినా, ఆయన అనుగ్రహంతో ఎంత ఉన్నా ఉన్నదానితో అసంతృప్తి, లేని దేనికోసమో తపన అనబడు దుఃఖం మనకి తప్పదు. చాలా ఇంపార్టెంట్ సెంటెన్స్ అది. ఉన్నదానితో అసంతృప్తి, లేని దేనికోసమో తపన. లేని దేనికోసమో, లేని దేనికోసం అనమాట. మనకి లేనిదేదో ఏదో కావాలి మనకి. ఉన్నదాంతో అసంతృప్తి ఉంటుంది, లేనిదేదో కావాలి మనకి, ఏదో కావాలి. అలా తప్పిస్తూనే ఉంటాం మనం. దుఃఖం మనకు తప్పదు. దానివల్ల మనకు దుఃఖం, ఆ తప్పిస్తున్నంతకాలం మనకి దుఃఖమే. ఉదాహరణకు ఒక దంపతులకు బిడ్డలకు లే బిడ్డలు లేకుంటే దుఃఖం. పిల్లలు లేరనుకోండి బాధపడతాం. ఎలాగో వారికి సంతతి కలిగితే వారు పెరిగి పెద్ద అయ్యేదాకా అనుక్షణం ఆందోళనే. సరే పిల్లలు పుట్టి పుట్టిన తర్వాత వాళ్ళు పెద్ద అయ్యే వరకు ఏదో ఆందోళనే ఆ పిల్లలతోటి. ఇలా ఉన్నాడు, అలా ఉన్నాడు, తినట్లేదు, లేదా ఏదో చదువుకోవట్లేదు, ఇంకోటి చేయట్లేదు, వాడు నిద్రపోవట్లేదు. చూడండి ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క కష్టాలు ఉంటూ ఉంటాయి. నేను చూశాను నా జీవితంలో ఇవన్నీ, నా అందరి జీవితాలు అందరూ చూస్తుంటారు. తర్వాత చాలా సిల్లీగా ఫన్నీగా అనిపిస్తూ ఉంటాయి అవన్నీ. అప్పుడంతా బాధపడుతూ ఉంటాం చూడండి. వారు మనం చెప్పిన మాట వినకుంటే దుఃఖం. పాప మా అబ్బాయి చెప్పిన మాట వినండి, నేను అంటూ ఉంటాను మా అబ్బాయి చెప్పిన మాట వినట్లేదు, అదే బాధే మనకి. వాడు వినడు చెప్పిన మాట, అదే బాధే. మనం చెప్పినట్టు వాడు వినట్లేదని. మనం చెప్పినట్లు తూచా తప్పక నడుచుకుంటే ఇంత నోట్లో నాలుక లేని వాడు ఈ ప్రపంచంలో ఎలా బ్రతుకుతాడబ్బా అన్న చింత. మనం ఎలా చెప్తే అలా తూచా తప్పకుండా నడుస్తున్నాడు అనుకోండి, ఏంటి వీడు ఏ పని చేయడేంటి, స్వతంత్రంగా అన్నీ నేను చెప్పాల్సి వస్తుంది, ఎలా చెప్తే అలా చేస్తాడంటే, వీడికంటూ ఆలోచన లేదా, అయ్యో బొత్తిగా నోట్లో నాలుక లేదు, వీడు ప్రపంచంలో ఎలా బతుకుతాడు, ఇప్పుడు అసలు ప్రపంచం ఎలా ఉంది, వీడు ఎలా నెగ్గుకొస్తాడు అంటాం. అన్నీ మనమే, ప్రతిదీ మనమే. మాట వినలేదు అని మనమే, మన మాట వింటూ చేస్తూ ఉంటే వీడంతటి వీడేమో ఆలోచించుకోవడం ఎలా ఉన్నాడేమిటి అనేసి దానికి ఒక టైటిల్ కూడా పెడతాం. అది నేను చెప్పకూడదు కానీ బాగుండదు అలాంటి వాళ్ళకి కదా. అట్లా ఉంటే అందుకని ఈ ప్రపంచంలో వీడు ఎలా బతుకుతాడు, అసలు ఎట్లా ఉంది ప్రపంచం అంటాం. అది చింతే. వాడికి చదువు రాకుంటే, వివాహం కాకుంటే, అయినా దంపతుల మధ్య సామరస్యం లేకుంటే, వారికి బిడ్డలు లేకుంటే, ఉన్నా చెప్పిన మాట వినకుంటే చింత. వాడి చదువు రాకపోతే బాధ, సరిగ్గా చదువుకోకపోయినా. ఇందాక మా అబ్బాయిని తిట్టామండి చదువుకోవట్లేదు, అందుకే మాస్టర్ గారు నాకే చెప్తున్నారు. వివాహం కాకుండా కూడా పెళ్ళి అవ్వకపోతే అడే అవ్వలేదు అవ్వలేదు అవ్వలేదు. సరే పెళ్ళయింది, బాగుంది, దంపతుల మధ్య సామరస్యం లేదు, సామరస్యం లేకపోయినా బాధ, అయ్యో సరిగ్గా లేరు. అప్పటి వరకు పెళ్ళయ్యే వరకు గోల, పెళ్ళయిన తర్వాత వాళ్ళిద్దరూ సరిగ్గా లేరని గోల, తర్వాత మళ్ళీ వాళ్ళకి బిడ్డలు లేకుండా అయ్యో వాళ్ళకి బిడ్డలు లేరని బాధ, ఆ బిడ్డలు పుట్టి సరిగ్గా వాళ్ళని వాళ్ళతో ఇబ్బందులు ఇస్తే అయ్యో ఇట్లా ఉన్నారే అన్న బాధ, ఉన్నా చెప్పిన మాట వినకుండా అది కూడా చింత. ఇలా చింతపూర్వకమైన దుఃఖం, దుఃఖవలయమే అవివేక జీవితం అంతా. ఇలా చింతలతోటి అవివేక జీవితం నడుస్తుంది. మనందరి జీవితాలు ఈ చింతలతోటే నడుస్తూ ఉంటాయండి. చూడండి, అసలు దాదాపు మనం నిజంగా దేవుడు భగవంతుడి గురించి ఆలోచించేటువంటి టైం చాలా తక్కువ ఉంటుంది. ఈ చింతలు ఎక్కువ ఉంటాయి మనకి జీవితంలో. అసలు నైంటీ పర్సెంట్ చింతలతోటే ఉంటాం. ఉన్నదానితో సంతృప్తి, లేని దేనికోసం తప్ప దీంతోనే మన మానవ జీవితాలు నడుస్తూనే ఉంటాయి. ప్రతి స్టేట్మెంట్ మాస్టర్ గారు చెప్పేది పరమ సత్యం. మన జీవితాలను చూసుకోవాలి, ఎప్పుడు చింతతోనే ఉంటాం. ఆయనకిచ్చే సమయం బహు తక్కువ, బహు తక్కువ ఆయనకిచ్చేది. ఉత్తినే ఏదో మాటగా అంటూ ఉంటాం, మేము ఇచ్చేస్తామండి అది చేస్తాం, లేదు మిగతా వ్యవహారాలు చాలా ఎక్కువ ఉంటాయి మనకి. ఆయన మీద దృష్టి పెట్టేవి చాలా తక్కువ ఉంటుంది చూసుకుంటే. అయినా మన కరుణిస్తున్నారు చూసారా, ఆ కరుణ దాన్ని అర్థం చేసుకోవాలి మనం. అందుకని అవివేక జీవితం అంతా ఇట్లానే ఉంటుంది. అంటే మన జీవితాలు ఎన్ని కోరికలు తీరినా, కష్టాలు తొలగినా ఇంకా కోరికలు కష్టాలు తలెత్తుతూనే ఉంటాయి. ఎన్ని తీరినా తలెత్తుతాయండి కోరికలకి. అదే వాంట్స్ are unlimited అని మన చిన్నతనంలో చదువుకున్నాం, అవి ఎప్పుడు వస్తూనే ఉంటాయి. కష్టాలు తలెత్తుతూనే ఉంటాయి. మరి మరి గత జన్మలో చేసి ఎక్కడ పోతాయండి కష్టాలు? అమ్మగారు చెప్పేవారట, మనుషులకు కాక మానలకు వస్తాయా అని. అట్లా కష్టాలు ఎన్నిటికని ఎంతకని ప్రార్థిస్తాము, ఎన్నిటికి ఎంత ప్రార్థిస్తాం, ఎవడు వస్తూనే ఉంటాయి కదా, రాకుండా ఉంటాయా? ఎంత సద్గురువు అయితే మాత్రం ఎంత చేసి మనల్ని శాంతపరచగలడు? ఎంత సద్గురువైనా ఎంత దైవమైనా ఎంత చేసి మనల్ని శాంతపరుస్తారండి ఆయన. మనకు కూడా మొహం జల్లాలి కదా అడగడానికి. అది మాస్టర్ గారు చెప్తుంది ఇక్కడికి ఇదనమాట. దీన్ని ఇంకా జాగ్రత్తగా ఒకసారి చదువుకోండి. అది కొంచెం కఠినంగా అనిపిస్తూ ఉంటే ఈ సాయినాథ ప్రబోధామృతంలో, బట్ అంతా మాస్టర్ గారు పరమసత్యం ఆయన రాసేదంతా.
మనకు కాదులేని అనుకోవద్దు, మనం అంత పై స్థాయికి వెళ్ళాలని ఆయన కోరుకుంటున్నారు. ఎప్పుడు ఆయన దగ్గర అప్పు తెచ్చుకునే వాళ్ళల్లో మనం ఉండకూడదు అని చెప్పి అని చెప్పి దాని గురించి చెప్పుకున్నాం కదా. స్వయం పోషక శక్తిని విడిచి అరువు తెచ్చుకుంటున్నారని మాస్టర్ గారు చెప్పినట్టు అట్లా ఉండద్దు అని చెప్పి నెక్స్ట్ అదే చెప్తారండి. నెక్స్ట్ మనం చదువుకునేది అదే, రేపు చెప్పుకునేది ఏం చెప్తున్నారు మాస్టర్ గారు, ఎలా ఉండమంటున్నారు అన్నది రేపు చెప్పుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.